పరిష్కరించాలి చెర్లోపల్లి సమస్యలను, పరిష్కరించాలి చెర్లోపల్లి సమస్యలను, పరిష్కరించాలి చెర్లోపల్లి సమస్యలను, చెర్లోపల్లి సమస్యలు, డ్రైనేజీ సమస్యలు, రోడ్లను, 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 కనీసం దారిని, కనీసం దారిని పరిష్కరించాలి చెర్లోపల్లి సమస్యలను, పరిష్కరించాలి చెర్లోపల్లి సమస్యలను, పరిష్కరించాలి చెర్లోపల్లి సమస్యలను, లైట్లను, కరెంటు సౌకర్యాన్ని, కరెంటు సౌకర్యాన్ని, కరెంటు సౌకర్యాన్ని, కరెంటు సౌకర్యాన్ని, కరెంటు సౌకర్యాన్ని, మంచినీటి సౌకర్యాన్ని, మంచినీటి సమస్యను పరిష్కరించాలి. మంచినీటి సమస్యను చెర్లోపల్లి అభివృద్ధి వేదిక జిందాబాద్, జిందాబాద్.
కాలనీ ఏర్పాటు చేసి దారి ఏర్పాటు చేయకపోవడం, కాలనీ ఏర్పాటు చేసి దారి ఏర్పాటు చేయకపోవడం, కాలనీ ఏర్పాటు చేసి దారి ఏర్పాటు చేయకపోవడం, రహదారిని ఏర్పాటు చేయకపోవడం, రహదారి ఏర్పాటు చేయకపోవడం, రహదారి ఏర్పాటు చేయకపోవడం, రహదారి ఏర్పాటు చేయకపోవడం, ఏర్పాటు చేయాలి, అభివృద్ధి చేయాలి.
పెంచాలి,
చెర్లోపల్లి లేఅవుట్ కాలనీ ఏర్పాటు చేసి రహదారి ఏర్పాటు చేయకపోవడం, కాలనీ ఏర్పాటు చేసి దారి ఏర్పాటు చేయాలి.
పెంచాలి.
చెర్లోపల్లి లేఅవుట్ కు దారిని ఏర్పాటు చేయాలి. చెర్లోపల్లి లేఅవుట్ కు దారిని
మౌలిక వసతులు, చెర్లోపల్లె మౌలిక వసతులు, చెర్లోపల్లెలో మౌలిక వసతులు, చెర్లోపల్లెలో మౌలిక వసతులు, చెర్లోపల్లెలో మౌలిక వసతులు, రోడ్లను పోవడము, దారి చూపించకపోవడము, మంచినీటి సమస్యలు, మంచినీటి సమస్యలు ఏర్పాటు చేయాలి.
మహానాడు జరిగేలోపు దారిని పరిష్కరించాలి. మంచి శ్మశాన వాటిక సమస్యల్ని శ్మశాన వాటిక రహదారి ఏర్పాటు చేసే వరకు, శ్మశాన వాటిక రహదారి ఏర్పాటు చేసే వరకు, శ్మశాన వాటిక రహదారి ఏర్పాటు చేసే వరకు.
పరిష్కరించాలి. పోరాడతాం, పోరాడతాం. చెర్లోపల్లెలో మౌలిక వసతులు, చెర్లోపల్లెలో మౌలిక వసతులు, చెర్లోపల్లెలో మౌలిక వసతులు, చెర్లోపల్లెలో మౌలిక వసతులు, రోడ్లను, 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 రోడ్డు సౌకర్యాన్ని, రోడ్డు సౌకర్యాన్ని, రోడ్డు సౌకర్యాన్ని.
కడప నగర పరిధిలో ఉన్నటువంటి ఇల్లు లేని పేదలందరికీ 2007-8 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం కొన్ని ప్రాంతాలని సేకరించి ఆ ప్రాంతంలో నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించారు. అందులో భాగంగా కడప నగర శివారు ప్రాంతంలో ఉన్నటువంటి చెర్లోపల్లిలో దాదాపు ఒక 700-800 మంది కుటుంబాలకి అక్కడ ఇల్లు కేటాయించడం జరిగింది. ఇల్లు అయితే కేటాయించారు కానీ ఆ ప్రాంతంలో అభివృద్ధి పట్ల ఏమాత్రం శ్రద్ధ పెట్టడం లేదు. ఓ దుర్మార్గం ఏంటంటే ఆ కాలనీలోకి వెళ్ళడానికి ఫేజ్ 3 పరిధిలో ఉన్నటువంటి లేఅవుట్లోకి వెళ్ళడానికి దారి సౌకర్యం లేదు. ఎందుకంటే ఆ లేఅవుట్ చుట్టుపక్కల ప్రాంతంలో వంక ప్రవహిస్తూ ఉంది. వర్షం వస్తే రేపు వర్షాకాలం ప్రారంభమైతే జూన్ నుంచి డిసెంబర్ దాకా ప్రజలు ఈ వంకను దాటుకొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వంక మనిషి లోతు లోతు ఉంది. ఆ మనిషి లోతు నుంచి దిగి మళ్ళీ ఆ వంకను ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఆ కాలనీ ప్రజలకు దాపురించింది. అందుకోసం మేము అడుగుతున్నది ఏంటంటే, ఇది విషయం జిల్లా కలెక్టర్కి, జాయింట్ కలెక్టర్కి, అధికారులందరికీ వినతిపత్రం ఇచ్చాం. స్పందించలేదు కాబట్టి ఈరోజు కడప కార్పొరేషన్ ఎదుట ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా అధికార యంత్రాంగం తక్షణమే ఇక్కడ రహదారి ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అధికార పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా మహానాడు ఇక్కడ జరుపుతూ ఉన్నారు. మహానాడుకి అర కిలోమీటర్ దూరంలో చెర్లోపల్లి లేఅవుట్ ఉంది. ఈ చెర్లోపల్లి లేఅవుట్ సమస్య దారి తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా పరిష్కారం చేయకపోతే పోరాటం తీవ్రతరం చేస్తాం. ఇంకొక విషయం ఏంటంటే ఆ ప్రాంతంలో ఎవరైనా ఒకరో ఇద్దరో ప్రజలు చనిపోతే అక్కడ ఉన్నటువంటి శవాల్ని పూడ్చుకోవడానికి అక్కడ శ్మశానం లేదు. శ్మశానం లేకపోతే ఏం చేస్తున్నారంటే, మొన్న ఒక ఆమె చనిపోతే ఆమె శవాన్ని తీసుకెళ్లి చెర్లోపల్లి నుంచి మరియాపురం వెళ్ళి మరియాపురంలో దానం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. రీత్యా చూసినప్పుడు అక్కడ శ్మశాన వాటిక సమస్య చాలా తీవ్రంగా ఉంది. అది కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ తాగడానికి నీళ్లు లేవు. నీళ్లు పైప్ లైన్ వేశారు కానీ ఆ గతంలో వేసేటువంటి మొత్తం పైప్ లైన్ అన్ని ధ్వంసం అయిపోయాయి. ధ్వంసం అయిపోయిన కారణంగా ఇప్పటికి సక్రమంగా నీళ్లు అందే పరిస్థితి లేదు. నీళ్లు కావాలంటే టౌన్లోకి వచ్చి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఆ కాలనీ ఏర్పాటు చేశారు కానీ ఆ కాలనీలో మనుషులు ఉన్నారు. ఆ మనుషులకు కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించాలని చెప్పి అనేకసార్లు విజ్ఞప్తి చేసినా స్పందించలేదు. అందుకే ఈ మూడు సమస్యలు, ఒకటే రహదారి తక్షణమే ఏర్పాటు చేయాలి, రెండోది శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలి, మూడోది మంచి సమస్యను పరిష్కరించాలి, నాలుగోది ఒక దుర్మార్గమైన అంశం ఏంటంటే ఒక వీధిలోంచి ఇంకొక వీధి పక్క వీధిలోకి వెళ్ళడానికి దారి కూడా లేదు. మొత్తం లేఅవుట్ అంతా బ్లాక్ చేశారు. స్ట్రైట్గా ఇల్లు ఇచ్చుకుంటూ పోయారు. ఈ వీధిలోంచి ఆ వీధిలోకి వెళ్ళాలంటే మొత్తం తిరిగి కాలనీ అంతా తిరిగి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇంటర్నల్ రోడ్స్ కూడా అక్కడ లేవు. కాబట్టి చెర్లోపల్లి లేఅవుట్ పరిధిలో సమస్యలు తిష్టవేసి ఉన్నాయి, పేరుకుపోయి ఉన్నాయి. ఆ పేరుకుపోయేటువంటి సమస్యలన్నింటి పరిష్కారం చేయాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం మీద ఉంది. ఆ రకంగా మహానాడు లోపలే ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ అక్కడికి వస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ జోక్యం చేసుకుని సమస్యను సానుకూలంగా పరిష్కరించాలి. ఆ రకంగా పరిష్కరించకపోతే సమస్యను వదిలిపెట్టాం. సిపిఎం పార్టీగా ఇతర ప్రజానీకాన్ని, పార్టీలని, ప్రజా సంఘాలను కలుపుకొని నగర వ్యాప్తంగా ఈ పోరాటాన్ని తీవ్రతం చేస్తాం. ఆ పోరాటంలో ప్రజలు కూడా కలిసి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.